శాసన మండలి సమావేశాలు ప్రారంభమయ్యాయి. సమావేశాల్లో భాగంగా వివిధ అంశాలపై సభలో సభ్యులు చర్చించారు. ప్రశ్నోత్తరాల కార్యక్రమంలో భాగంగా సభ్యుల మధ్య వాడి వేడి చర్చ సాగింది. మరిన్ని వివరాలు చూద్దాం. తెలంగాణ శాసనసభ మండలి సమావేశాలు రెండో రోజు కొనసాగుతున్నాయి. ఉదయం 10 గంటలకు ప్రారంభమైన సమావేశాల్లో ముందుగా ప్రశ్నోత్తరాల కార్యక్రమం జరిగింది. పంచాయతీలుగా మారిన తండాలకు రోడ్డు మార్గం లేదని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. అన్ని తండాలకు మండల కేంద్రం నుంచి బీటీ రోడ్లు వేస్తామని తెలిపారు. 7 లక్షల ఇళ్లకు గత ప్రభుత్వం తాగునీరు ఇవ్వలేదన్న సీఎం బీఆర్ఎస్ నేతల వైఖరి ఇంకా మారలేదని ఆరోపించారు. రోడ్లు సరిగా లేక ప్రమాదాలు జరిగి అనేక మంది చనిపోతున్నారని వెల్లడించారు. తండాలను అభివృద్ధి వైపు నడిపించాలని నిర్ణయించామని వివరించారు.
కనీసం ఒక్కటైనా బీటీ రోడ్డును ఏర్పాటు చేసే సమస్య పరిష్కారానికి, మండలాల నుంచి జిల్లా కేంద్రానికి మిగిలిపోయిన డబుల్ రోడ్లు ఏవైతున్నాయో వాటిని పూర్తి చేయడానికి, మండల జిల్లా కేంద్రాల నుంచి హైదరాబాద్ నగరానికి 4 లేన్ రోడ్స్ వేయాలని, ఈ రాష్ట్రంలో ఎక్కడైనా ప్రతి వాడికి ఒక మంచి రవాణా సౌకర్యం ఏర్పాటు చేయడం ద్వారా ఇవాళ పేదవాళ్ళు కష్టపడి వాహనాలు కొనుక్కుంటున్నారు. కానీ సొంత ఊరికి పోవాలంటే రోడ్డు ఉండడం లేదు. సైకిల్ మోటార్ల మీద పోయి గుంతలలో పడి కింద పడి భార్య పిల్లలతో పోతూ ప్రమాదానికి లోనై చనిపోతున్నారు.
కాగా ఆర్టీసీ కార్మికుల సంక్షేమంపై కాంగ్రెస్ ఎన్నో హామీలు ఇచ్చిందని ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. ఆర్టీసీ కార్మికులను పీఆర్సీ పరిధిలోకి తెస్తామన్నారని గుర్తు చేశారు. ఆర్టీసీ విలీనంపై ఎప్పటిలోగా అపాయింట్మెంట్ డేట్ ప్రకటిస్తారని ప్రశ్నించారు. కార్మికుల యూనియన్ పునరుద్ధరణ ఎప్పుడు చేస్తారని నిలదీశారు. ఫిబ్రవరి 10నే సీఎం చెక్కు చూపించారు, ఇంకా చెల్లించలేదని అడిగారు.
దాదాపు కొన్ని వందల సంఖ్యలో కార్మికులు చనిపోతున్న మాట వాస్తవమా? మహాలక్ష్మి పథకం వచ్చిన తర్వాత ఓవర్లోడ్ కావడం ద్వారా పని గంటల భారం పెరిగి దానికి సరిపడా మీరు డ్రైవర్లను, కండక్టర్లను నియామక చేయకపోవడం వల్ల ఒక్కొక్కరు 16 గంటలు 18 గంటలు పనిచేసి కార్మికులు ఇబ్బంది పడుతున్న విషయం ప్రభుత్వం దృష్టికి వచ్చిందా? దానికి అనుగుణంగా కండక్టర్ల, డ్రైవర్ల నియామకం ఎప్పట్లోగా చేస్తారు? సో మళ్ళీ ఒకసారి ఫైనల్గా దయచేసి మేము ప్రభుత్వాన్ని రాజకీయాలకు పోకుండా వెంటనే ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించే ప్రక్రియ ఏర్పాటు చేయాలని, దాని స్పెసిఫిక్ డేట్ ఇచ్చి ఈ రాష్ట్రంలో ఎంతో ఆశలతో ఎదురు చూస్తున్న ఆర్టీసీ ఉద్యోగులకు ఈ సభ ద్వారా తీపి కబురు అందించాలని మీ ద్వారా ముఖ్యమంత్రి గారిని, మంత్రి గారిని కోరుతున్నాను.
హరీష్ రావు ప్రశ్నలకు మంత్రి పొన్నం ప్రభాకర్ సమాధానం చెబుతూ ఆర్టీసీ అంశాన్ని బీఆర్ఎస్ రాజకీయం చేస్తుందని ఆరోపించారు.
యూనియన్లు రద్దు చేసి ఇప్పుడు పునరుద్ధరణ గురించి మాట్లాడుతున్నారన్నారు. ఆర్టీసీ కార్మికులు 50 రోజులు సమ్మె చేసినా గతంలో పట్టించుకోలేదని గుర్తు చేశారు. ఆర్టీసీ సొమ్మును గత ప్రభుత్వం వాడుకుందని ఆరోపించారు. ఆర్టీసీకి తాము నెలకు 300 కోట్లు చెల్లిస్తున్నామని, కొత్త బస్సులు కొంటున్నామని, 3035 మంది ఉద్యోగులను నియమిస్తున్నామని వివరించారు. ఆర్టీసీ కార్మికుల సంక్షేమం మా బాధ్యతని హామీ ఇచ్చారు.
తప్పకుండా తప్పకుండా సార్. అసలు వీళ్ళు కార్మిక సంస్థలు రద్దు చేసి ఇవాళ యూనియన్లకు సంబంధించినటువంటి వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఇలా పునరుద్ధరణ గురించి వాళ్ళకి ఏం హక్కు ఉంది? ఎవరు రద్దు చేసినారు, ఎందుకు రద్దు చేసినారో ముందు మీరు ఆ కార్మికులకు క్షమాపణ చెప్పి ముందు అడగండి ఒక్కసారి. మీరు యూనియన్లు రద్దు చేసి మీరు ఆర్టీసీ గౌరవ అధ్యక్షులు, మీరు మీ కుటుంబ సభ్యులు ఉండి వాళ్ళు అన్నమో రామచంద్ర అంటుంటే కూడా చచ్చిపోతే కూడా 50 రోజులు సమ్మె చేస్తే పట్టించుకోరు మీరు. ఒక్క బస్సు కొనలే అధ్యక్ష 10 సంవత్సరాలుగా. గౌరవ ముఖ్యమంత్రి గారు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత బరాబరుగా ప్రభుత్వం బస్సులు కొన్నది. అంతేకాదు 2013 నుంచి పెండింగ్ లో ఉన్నటువంటి 280 కోట్ల బకాయిలను మేము బాండ్ రూపంలో ఉంటే ఇచ్చినాం. 80 కోట్లు పేమెంట్ అయింది. ఆన్లైన్ లో యాజమాన్యం ఇతర అవసరాల గురించి కలుగుతా ఉంది.
మరోవైపు పాఠశాల, కళాశాల బస్సుల ప్రమాదాలు జరగకుండా తీసుకుంటున్న చర్యలపై శాసనసభలో ఎమ్మెల్యేలు అడిగిన ప్రశ్నలకు పొన్నం సమాధానమిస్తూ పాఠశాలలకు సంబంధించి దాదాపు 24,000 బస్సులు ఉన్నాయన్నారు. ప్రతి సంవత్సరం పాఠశాలల ప్రారంభానికి నెల ముందు నుండే, అంటే మే 15 నుండే ఫిట్నెస్ సర్టిఫికెట్లు ఇస్తామని స్పష్టం చేశారు. ఇది ప్రతి స్కూల్ బస్సులకు తప్పనిసరి చేస్తామని తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల చట్టాలకు అనుగుణంగా 15 సంవత్సరాలు దాటిన వాహనాలు స్క్రాప్ కింద తీసుకుని బస్సులు నడవకుండా చర్యలు తీసుకుంటున్నామని పేర్కొన్నారు. ప్రతి బస్సుల్లో ఫైర్, మెడికల్ కిట్ తప్పనిసరి చేశామని పేర్కొన్నారు. పిల్లలకు ట్రాఫిక్స్ నిబంధనలపై అవగాహన ఉండాలని యునిసెఫ్ ఆధ్వర్యంలో ప్రతి పాఠశాలలో ట్రాకింగ్ సిస్టమ్ ద్వారా ఏర్పాటు చేసి అవగాహన చేయాలని విద్యాశాఖతో సమన్వయం చేసుకుని ముందుకు వెళుతున్నామని తెలిపారు. మరోవైపు శాసనమండలి సమావేశాల్లో గంధమల్ల రిజర్వాయర్ అంశం సుదీర్ఘకాలంగా పెండింగ్లో ఉందని ఎమ్మెల్సీ మల్లన్న అన్నారు. తుమ్మిడిహెట్టి ప్రాజెక్టు గురించి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ప్రశ్నించారు. వీరి ప్రశ్నలకు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సమాధానాలిస్తూ తుమ్మిడిహెట్టి బ్యారేజ్ నిర్మాణానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పారు. గంధమల్లపై ఇప్పటి వరకు రూపాయి పని కూడా జరగలేదని, గంధమల్ల భూసేకరణపై అధ్యయనం చేస్తున్నామని అన్నారు. గంధమల్ల గ్రామస్తులు ప్రాజెక్టును తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారన్న ఉత్తమ్ ఎంత కెపాసిటీతో గంధమల్ల నిర్మించాలో త్వరలో నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. Bureau report.